ఇప్పుడు చాలామంది అబ్బాయిలకి అంటే వాళ్ళకన్నా వయసులో ఎక్కువ పెద్ద ఆడవాళ్ళతో సెక్స్ చేయాలని కోరికగా ఉంటుంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అంత పెద్దవాళ్ళతో చేసినప్పుడు సెక్స్ తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, అంటే బయటికి ఎవరికి తెలియకపోవడం కానీ, వాళ్ళకు ఆ పెద్దవాళ్ళకు సెక్షువల్ ఎక్స్పీరియన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ప్లెజర్ ఇవ్వగలుగుతారని, లేకపోతే వాళ్ళకు ప్రెగ్నెన్సీకి సంబంధించి అంటే ఒక చిన్న అంటే యంగ్ ఏజ్ అమ్మాయిలకి ఏంటంటే ప్రెగ్నెన్సీ రాకుండా ఎలా సెక్స్ చేయాలి అనే వాటి మీద అవగాహన ఉండదు. అదే పెద్దవాళ్ళకైతే వాళ్ళకు అవగాహన ఉంటుంది, ఏ రోజు కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది, ఏ రోజు కలిస్తే ప్రెగ్నెన్సీ రాదు అనేవి తెలుస్తాయి కాబట్టి వాళ్ళతోనే సెక్స్ చేయాలని అనుకుంటారు. ఎందుకంటే బేసిక్గా ఇది సేఫ్టీ అంటారు. వాళ్ళు సెక్స్ చేసే ముందు ఓకే వీళ్ళతో చేస్తే మనకు ప్రాబ్లం లేదు అండ్. కొంతమంది ఏంటంటే ఒకవేళ వాళ్ళ ఏజ్ గ్రూప్ అమ్మాయితో సెక్స్ చేసి ఒకవేళ అమ్మాయి వచ్చి మళ్ళీ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, కంపల్సరీగా పెళ్లి చేసుకోవాలి అని పట్టుబడుతుందేమో అన్న భయం ఉంటుంది. అది చిన్న చిన్న ఊర్లలో చాలా కామన్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి సెక్స్ అయినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడము, రేపు అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఈ అమ్మాయి వచ్చి గొడవ చేయడము, ఇలాంటివి చాలా చూస్తుంటారు కాబట్టి ఫ్రెండ్స్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ. అందుకని పెద్దవాళ్ళకి అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు అనేది చాలామంది అబ్బాయిల అభిప్రాయము. అందుకని వాళ్ళు కొంచెం వాళ్ళ వయసు కన్నా కొంచెం పెద్దవాళ్ళతో సెక్స్ చేయడానికి ఇష్టపడతారు. చాలామంది అమ్మాయిలు పెళ్ళయిన తర్వాత అంటే పెళ్ళికి ముందే ఒకవేళ సెక్స్ జరిగితే వాళ్ళ వచ్చే హస్బెండ్కి ఈ విషయాలు తెలుస్తాయా అనే భయం చాలామందికి ఉంటుంది. సో పాతకాలంలో అమ్మాయిలకి కన్నె పొర అంటే ఇంగ్లీష్లో దీన్ని హైమన్ అంటాం. ఇది చాలా వరకు ఇంటాక్ట్గా ఉంటుంది, అది టైట్గా ఉంటుంది. ఫస్ట్ నైట్ రోజు మాత్రమే ఈ కన్నెపొర చిరగాలి, అప్పుడే బ్లడ్ రావాలి, అలా వస్తేనే ఈ అమ్మాయికి ఇంతకుముందు సెక్షువల్ లైఫ్లో ఏ ఎటువంటి సెక్షువల్ లైఫ్ లేదు అని చాలామందికి ఒక కంక్లూజన్కి వస్తుంటారు. కొంతమంది రిలీజియస్గా కూడా ఫస్ట్ నైట్ రోజు వైట్ బెడ్షీట్ వేయడము, ఆ నెక్స్ట్ డే దాంట్లో బ్లడ్ ఉందా లేదా చెక్ చేయడము, ఇది కూడా కొన్ని కమ్యూనిటీస్లో జరుగుతూ ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇప్పుడున్న సిచ్యువేషన్కి, ఇప్పుడున్న జనరేషన్కి అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు స్పోర్ట్స్లో కానీ గేమ్స్లో కానీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కూడా ఈ కన్యపొర అనేది ఎప్పుడో బ్రేక్ అవ్వచ్చు. చాలామంది సైక్లింగ్ చేసేటప్పుడు కానీ, అంటే దాని మీద ఎప్పుడైనా ప్రెషర్ పడినప్పుడు కానీ ఈ కన్యపొర చినిగిపోవచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని కన్యపొర లేదు, హైమెన్ లేదు, సో ఈ అమ్మాయి వర్జిన్ కాదు అని చెప్పే టెస్ట్లు ఇప్పుడు లేవు. కానీ రెగ్యులర్గా సెక్షువల్ లైఫ్ ఉండి వెజైనా బాగా ల్యాక్స్గా ఉందనుకోండి, అప్పుడు హస్బెండ్ ఐడెంటిఫై చేయలేకపోవచ్చు, కానీ కొంతమంది డాక్టర్లు ఎగ్జామిన్ చేస్తే ఐడెంటిఫై చేయొచ్చేమో, కానీ హస్బెండ్స్ జనరల్గా చెప్పలేరు. అన్లెస్ ఒకవేళ వెజైనా బాగా లూజ్గా ఉందనుకోండి, అప్పుడు వాళ్ళకి ఏదైనా డౌట్ రావచ్చు. ఇప్పుడు అలా ఒకవేళ వెజైనా లూజ్గా ఉన్నా కూడా ఇప్పుడు కొన్ని రకాల చిన్న చిన్న థెరపీస్ ఉన్నాయి. ఆ వెజైనల్ టైట్నింగ్ థెరపీస్ అంటారు. ఒకవేళ ఎవరికైనా ఇది ఎవరికి అంటే కొంతమంది ఈవెన్ ఆడవాళ్ళకి పెళ్ళయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత కూడా వెజైనా బాగా లూజ్గా అయిపోతుంది. దానికి అంటే మా హస్బెండ్కి సాటిస్ఫాక్షన్ లేదు, ఆ హస్బెండ్ తిట్టడం కానీ నాకు లూజ్గా ఉంది, వెజైనా లూజ్గా ఉండడం వల్ల నాకు సాటిస్ఫాక్షన్ లేదు అనడము, దాని గురించి బాధపడడం ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. చాలా సింపుల్ నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి వెజైనల్ టైట్నింగ్ గురించి. మీరు గైనకాలజిస్ట్ని సంప్రదిస్తే చాలా సింపుల్, అంటే ఆపరేషన్ కూడా చేయకుండా దాన్ని వెజైనల్ టైట్నింగ్ చేయొచ్చు. ఒకవేళ అలాంటి ప్రాబ్లం ఉంటే వాళ్ళని సంప్రదించండి.